Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో గురుమూర్తి అనే ఒక రైతు ఉండేవాడు. గురుమూర్తి ఒకరోజు పొలం వెళుతుంటే ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో గాని ఒక గరుడ పక్షి ఆయన వెనకే పొలం దాకా వచ్చింది. ఆ రోజంతా అక్కడక్కడే తిరుగుతూ గురుమూర్తి చెట్టు క్రింద కూర్చుంటే అది కూడా చెట్టు మీద కూర్చుని ఆయన ఇంటికి బయలుదేరగానే అది కూడా ఆయన వెనకే బయలుదేరి ఇంటి దాకా వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అచ్చంగా అలాగే మరుసటి రోజు కూడా జరిగింది. ఈ పక్షేంటి నా వెనకే తిరుగుతుంది, ఇది అసలు ఎక్కడి నుంచి వస్తుంది, ఎందుకు ఇలా చేస్తుంది అని దీర్ఘంగా ఆలోచించసాగాడు గురుమూర్తి. అప్పుడే అక్కడికి వచ్చిన గురుమూర్తి భార్య వర్ధనమ్మ, ఏంటండి పొలం నుంచి ఇంటికి రాగానే తెగ ఆలోచించేస్తున్నారు, దేని గురించేంటి అని అడిగింది భర్తని. ఏం లేదే, నిన్న పొలం వెళుతున్నానా, నా వెనకే గరుడ పక్షి వచ్చింది. వచ్చి నేను పొలంలో ఉన్నంతసేపు నాతోనే ఉంది. ఇక నేను ఇంటికి బయలుదేరానా, అది కూడా నా వెనకే ఇంటి దాకా వచ్చి అప్పుడు వెళ్ళిపోయింది. ఏదో వచ్చిందిలే అనుకున్నాను, కానీ ఈరోజు కూడా నేను పొలం వెళుతుంటే ఎటు నుంచి వచ్చిందో ఏమో గాని నా వెనకే పొలం దాకా వచ్చింది. రోజంతా పొలంలో నా వెనకే తిరిగింది. నేను చెట్టు క్రింద కూర్చుంటే అది కూడా చెట్టు మీద కూర్చుంది. ఇంటికి బయలుదేరానా, అది కూడా నా వెనకే వచ్చి నేను ఇంట్లోకి రాగానే అది వెళ్ళిపోయిందే. అసలు ఆ పక్షి ఏంటి, అది నా వెనకే ఎందుకు వస్తుంది అని ఆలోచిస్తున్నా అని తన ఆలోచన గురించి చెప్పాడు గురుమూర్తి. అవునా అని ఒక నిమిషం ఆలోచించి, అయ్యో ఇందులో ఆలోచించాల్సిన విషయమే ఏమీ లేదండి, మీరెప్పుడో దానికి గింజలేసుంటారండి, అది తిన్న విశ్వాసంతో మీ చుట్టూ ప్రేమగా తిరుగుతుందంతే, అంతకు మించి ఇందులో ఆలోచించాల్సిన విషయమే లేదు. ముందు పదండి భోజనం వడ్డిస్తాను తిందూరు అంటూ భర్తని భోజనానికి పిలిచింది వర్ధనమ్మ. అయితే వర్ధనమ్మ భర్తకి సర్ది చెప్పింది గాని తన మదిలో మాత్రం అదే మెదులుతుంది. అసలు ఆ పక్షి ఎక్కడి నుంచి వస్తుంది, రోజు మా ఆయన వెనక్కి ఎందుకు తిరుగుతుందంటావు, ఇది ఎవరినైనా అడిగి తెలుసుకోవాల్సిన విషయమే, ఎవరిని అడగాలబ్బా అని ఆలోచించి, వనజను అడుగుదాం, వనజకు అన్నీ తెలుసు ఇలాంటి వాటి గురించి అని అనుకుని గబగబా పక్కింటి వనజని పిలిచింది వర్ధనమ్మ.
పిలిచి ఆ మాటలు ఈ మాటలు మాట్లాడుతూ మాటల మధ్యలో, వనజ, నీకొక సంగతి చెప్పనా? కొన్ని రోజుల నుంచి మా ఆయన పొలం వెళుతుంటే మా ఆయన వెనకే ఒక గరుడ పక్షి వస్తుందంట. వచ్చి మా ఆయన పొలంలో తిరిగినంతసేపు మా ఆయన వెనకే తిరుగుతుందంట. ఆయన ఇంటికి వచ్చిన తర్వాత అది కూడా వెళ్ళిపోతుందంట. అసలు ఆ పక్షి ఎందుకు వస్తుందో, మా ఆయన వెనక్కి ఎందుకు తిరుగుతుందో తెలియక దాని గురించి తెగ ఆలోచించి భయపడుతున్నారు. అసలు అది ఎందుకు వస్తుందో నీకేమైనా తెలుసా అని అడిగింది వర్ధనమ్మ. గరుడ పక్ష అది విష్ణుమూర్తి వాహనం కదా, అంటే మీకు మంచి రోజులు రాబోతున్నాయి. అది చెప్పడం కోసమే భగవంతుడు దానిని పంపించుంటాడు. అంతా మంచే జరుగుతుందిలే అంది వనజ. అంతే అంటావా? అయితే ఇక మాకన్నీ మంచి రోజులే అన్నమాట అని ఆనందపడుతూ ఇంటికి వెళ్ళిపోయింది వర్ధనమ్మ. ఇక వనజ పని మీద లత ఇంటికి వెళ్ళి లతతో మాట్లాడుతూ మాట్లాడుతూ, లత, నీకు ఈ సంగతి తెలుసా? మన వర్ధనమ్ముంది చూడు, వాళ్ళ ఆయన పొలం వెళుతుంటే ఆయన వెనకే గరుడ పక్షి వస్తుందంట. రోజంతా ఆయన వెనకే తిరుగుతూ ఆయన చెట్టు క్రింద విశ్రాంతి తీసుకున్నప్పుడు తన రెక్కలతో ఆయనకి విసురుతుందంట. అదే వర్ధనమ్మ చెప్పి తెగ ఆనందపడిపోతుంది. గరుడ పక్షి అంటే విష్ణుమూర్తి వాహనం, ఇక మాకు మంచి రోజులు వచ్చేస్తున్నాయని అని తనకు తెలిసిన విషయాన్ని తనకు నచ్చినట్లుగా చెప్పింది వనజ. అవునా అని ఆశ్చర్యపోసాగింది లత. ఇక వనజ వెళ్ళగానే ఒక్క క్షణం కూడా ఆగకుండా నలుగురు కూర్చున్న అమ్మలక్కల వద్దకు వెళ్ళి, మీకు ఈ సంగతి తెలుసా? మన వర్ధనమ్మ వాళ్ళ ఆయన పొలం వెళుతుంటే ఒక గరుడ పక్షి వచ్చి ఆయనని పొలంలో ఏ పని చెయ్యనీయకుండా ఆ పక్షే చేస్తూ ఆయన చెట్టు క్రింద విశ్రాంతి తీసుకుంటుంటే దాని రెక్కలతో విసురుతూ ఆయనకి సేవలు చేస్తుందంట. ఇక మన వర్ధనమ్మని చూడండి ఎంత ఎచ్చులు పోతుందనుకుంటున్నారు. మాకిక అన్నీ మంచి రోజులే, ఆ దేవుడే ఆ పక్షిని పంపించాడు అంటూ ఎంత గర్వంగా చెప్పుకుంటుందనుకుంటున్నారు అని తనకు తెలిసిన విషయాన్ని తనకు నచ్చిన విధంగా చెప్పింది లత. ఇక ఆ సంగతి విన్న రమ వేరే ఊరు పని మీద వెళ్ళి అక్కడ తన బంధువులతో, మీకు ఈ సంగతి తెలుసా? మా ఊళ్ళో వర్ధనమ్మ గురుమూర్తి అనే దంపతులున్నారు. వాళ్ళింటికి ఒక గరుడ పక్షి రోజు వస్తుంది. ఆ పక్షి ఆయనని ఏ పని చెయ్యనీయకుండా అదే చేస్తూ ఆయనకు సేవలు చేస్తుంది. అది దేవుడి పక్షని అందరూ చెప్పుకుంటున్నారు. అందుకే వాళ్ళకి ఈ సంవత్సరం ఎంత కలిసొచ్చిందో తెలుసా? ఆ పక్షిని దర్శించుకుంటే చాలంట, మన పాపాలన్నీ పోయి మనకిక అన్నీ మంచి రోజులే వస్తాయంట అందుకే మా ఊరి వాళ్ళందరూ దానిని దర్శించుకోవాలనుకుంటున్నారు అని తనకు తెలిసిన విషయాన్ని తనకు నచ్చిన విధంగా చెప్పింది రమ. ఇక ఆ బంధువులు ఆ ఊళ్ళో వారందరికీ మీకీ సంగతి తెలుసా అంటూ వాళ్ళకి నచ్చిన విధంగా చెప్పారు. అలా 2 రోజుల్లోనే ఆ చుట్టుప్రక్కల గ్రామాల వారందరికీ ఆ విషయం తెలిసిపోయింది. అందరూ ఆ పక్షిని దర్శించుకోవడం కోసం గురుమూర్తి పొలం రావటం మొదలుపెట్టారు. ఏమండి, ఇక్కడ గరుడ పక్షి రోజు వచ్చి మీకు సేవలు చేస్తుందంట కదా, ఏ సమయానికి వస్తుంది? మేం కూడా దానిని దర్శించుకుని మా పాపాలన్నీ పోగొట్టుకుని పుణ్యం సంపాదించుకోవాలనుకుంటున్నాం అంటూ ప్రతి ఒక్కరూ గురుమూర్తిని అడగసాగారు. అదేమీ అర్థం కాని గురుమూర్తి అయోమయంగా చూస్తూ, గరుడు పక్షి ఏంటండి, నాకు సేవలు చేయటమేంటి? అదేమీ లేదండి, ఏదో 2 రోజులు మా పొలం వచ్చిందంతే, అసలు మీకు ఈ విషయం ఎవరు చెప్పారు అని వారందరికీ సర్ది చెప్పి తిరిగి పంపించేసరికి అతడి తల ప్రాణం తోక్కొచ్చింది. ఇక వాళ్ళందరినీ పంపించి గబగబా ఇంటికి వచ్చి, వర్ధనమ్మా వర్ధనమ్మా, నువ్వేం చెప్పావే జనాలకి, అందరూ పొలం దాకా వస్తున్నారు అంటూ కంగారు కంగారుగా భార్యను పిలిచి అడిగాడు గురుమూర్తి. ఏమోనండి, నేనేం చెప్పలేదు, ఇంటికి కూడా వస్తున్నారు అందరూ. నేను వనజకి గరుడ పక్షి వచ్చిందని మాత్రమే చెప్పాను, అంతకు మించి ఏం చెప్పలేదండి అని అమాయకంగా చెప్పింది వర్ధనమ్మ. అది చాలే మన కొంప ముంచడానికి అని తిట్టుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు గురుమూర్తి. అయితే పొలం వచ్చి వెనుతిరిగి వెళుతున్న వారందరూ పొలం వస్తున్న వారందరినీ ఆపి, మీకు ఈ సంగతి తెలియదా? అక్కడ గరుడు పక్షి లేదు, ఏం లేదు. అలా అబద్ధం చెప్పి జనాల్ని రప్పించి జనాల దగ్గర నుంచి కానుకలను వసూలు చేద్దామని వాళ్ళాడిన నాటకం. మేం వెళ్ళి అది కనిపెట్టి వాళ్ళ మోసాన్ని బయటపెట్టాం, మీరు కూడా వెళ్ళకండి అని కనిపించిన వారందరికీ చెప్పసాగారు. ఏమే రమా, ఊళ్ళో ఉంటూ ఈ సంగతి నీకు తెలియలేదా? వాళ్ళు పెద్ద మోసగాళ్ళంటగేమే, ఇలాగే అబద్ధాలు చెప్పి డబ్బు సంపాదిస్తూ ఉంటారంటగా. అక్కడ పక్షి లేదు, ఏమీ లేదంటగా. మా ఊరు వాళ్ళు వెళ్ళి అంతా చూసి వాళ్ళ మోసాన్ని కనిపెట్టేశారులే అని తనకు తెలిసిన విషయాన్ని తనకు నచ్చినట్లుగా చెప్పింది బంధువు. ఇక రమ కిందా మీద పడుతూ గబగబా ఊరు వచ్చి, లతా, నీకింకా ఈ సంగతి తెలియలేదా? వర్ధనమ్మ వాళ్ళు పెద్ద మోసగాళ్ళంటే అక్కడ గరుడు పక్షి లేదు, ఏమీ లేదు. అలా చెప్పి మనల్నందరినీ మోసం చేసి మన దగ్గర నుంచి డబ్బుని గుంజాలని చూశారంటే వాళ్ళ పనే అదంట. ఇప్పటి వరకు సంపాదించింది కూడా అలాగేనంట అని తనకు తెలిసిన విషయాన్ని తనకు నచ్చిన విధంగా చెప్పింది రమ. ఇక లత ఉన్నపళంగా వనజ వద్దకు వచ్చి, వనజ, నీకీ సంగతి తెలియలేదా? వర్ధనమ్మ వాళ్ళు పెద్ద మోసగాళ్లంట. వాళ్ళ వెనక పెద్ద ముఠానే ఉందంట. గరుడ పక్షి, దేవుడు పక్షి రోజు రావటం ఇదంతా వాళ్ళు ఆ ముఠా కలిసి ఆడిన నాటకం అంట అని తనకు తెలిసిన విషయాన్ని తనకు నచ్చిన విధంగా చెప్పింది లత. లత, ఈ సంగతి ఇంకా నీకు తెలియలేదా? నీకు తెలిసింది ఇంతవరకే. వీళ్ళది చాలా పెద్ద ముఠా అంట. రాజ్యంలో చాలా చోట్ల ఇలాగే చేసి డబ్బు సంపాదించి కోట్లు కోట్లు మేటేస్తున్నారంటే మనకు తెలియక రోజు వాళ్ళతో మాట్లాడుతున్నాం. ఓరి నాయనో, రేపో మాపో గ్రామాధికారి గారు వచ్చి వీళ్ళని బంధించి కూడా తీసుకువెళతారంట అని తనకు తెలిసిన విషయాన్ని తనకు నచ్చిన విధంగా చెప్పింది వనజ. అయితే ఇదంతా తెలుసుకున్న గ్రామాధికారి గారు అది నిజమే అనుకుని గురుమూర్తిని బంధించి అతని ముఠాని కూడా పట్టుకుని శిక్షించాలని చూశారు. తీరా అన్నీ పరిశీలించిన తరువాత గురుమూర్తి నిర్దోషని నిర్ధారించి అతడిని వదిలేశారు. వర్ధనమ్మ, ఇప్పటికైనా అర్థమయ్యిందా? మన నోటి నుంచి వచ్చిన మాట అలాగే ఈ ప్రపంచానికి చేరదే. ఎవరికి కావలసిన విధంగా వారు దానికి కాస్త చేర్చి మరీ చెప్తూ ఉంటారు. చూశావుగా ఎంత జరిగిందో. అందుకే ఇక నుంచి ఇంట్లో విషయాలు బయట వారికి చెప్పకు అని భార్యను మందలించాడు గురుమూర్తి. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.